ఏం చేస్తున్నావమ్మా బంగారు తల్లి?
గార్డెన్లో కూర్చొని పొద్దున్నే ఇలా టీ తాగుతూ ఉన్న. చూసారు ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో?
అబ్బో,
చూసే కలర్ఫుల్గా ఉంది అంత గార్డెన్.
కలర్ఫుల్గా ఉందా? అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నావా? నీకు ఇష్టమా పువ్వులు అంటే?
ఎవరికైనా ఇష్టం కదా న్యాచురల్
ఎవరికైనా ఇష్టమే కదా న్యాచురల్ అంటే.
నేచర్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది.
నేచర్ అంటే కరెక్ట్. నేచర్ అంటేనే
నేచర్ ఒకటే న్యాచురల్గా ఉంటుంది.
నేచర్ ఒకటే న్యాచురల్గా ఉంటుంది. అది ఇప్పుడు అది కూడా కలుషితం చేసేస్తున్నారు కదా. ప్రకృతి అంటేనే పొల్యూషన్ ఎక్కువైపోయి.
పొల్యూషన్ ఎక్కువైపోయి చూసారా ఫ్లవర్స్ కనకాంబరాలు వచ్చినాయి, రోజ్ ఫ్లవర్స్ చూసారా ఎన్ని వచ్చినాయో, పింక్ రోజ్, వైట్
రోజు అవును. ఓకే, నువ్వు టీ తాగిన తర్వాత మీ గార్డెన్లో ఏమేమి వచ్చినాయో చూపిస్తావా బంగారు తల్లి మాకు? ఈరోజు ఏమొచ్చినాయో చూపిస్తావా? మనం మెంతులు వేసాం కదా, వచ్చాయా? చూపించు, టీ తాగినా చూపించు. ఓకే, మందార పూలు ఎన్ని వచ్చినాయి ఈరోజు అవన్నీ? ఏవమ్మా మీ మందార పూలు చూపించు తల్లి, బంగారు తల్లి. ఈరోజు ఎన్ని వచ్చాయి? వావ్,
3 వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది లోపలికి, ఇది కొంచెం లోపలికి ఉన్నాయి.
ఏది బా ఎంత పెద్దగా వచ్చినాయి కదా పువ్వులు విచ్చుకోవడం.
పెద్ద పెద్దగా బాగా విచ్చుకున్నాయి. 2-3 ట్రిప్స్ నుంచి బాగా వచ్చినాయి.
ఏ వావ్,
ఇది ఒకటి చక్కగా ఇక్కడ 3 వచ్చినాయి. ఇంకా ఇవన్నీ చూసారుగా మొగ్గలు ఎంతెంత వచ్చినాయో, ఇవన్నీ వస్తాయి.
వావ్, అవును,
ఇంకా చూసారు ఇక్కడ కూడా ఒక పెద్ద మొగ్గ వచ్చింది,
భలే ఉంది. అయ్యో మందారం
లక్ష్మీదేవితో సమానం.
లక్ష్మీదేవితో సమానం. మా అమ్మాయికి ఎంత ఇష్టమనండి.
1 చిన్నది వచ్చింది, చిన్నది వచ్చింది కాయ, అంతే
పెద్దగా టమాటాలంట, టమాటా మొక్కలు. ఏది కాయ వచ్చిందన్న? ఇదిగో
చిన్నది సైడ్కి వచ్చింది.
ఇదిగో బుల్లికాయ చిన్నది, ఇదిగో.
స్టార్ట్ అయింది ఇప్పుడే రావడం.
కోమలాంగి. మీ గార్డెన్లో అవన్నీ చూపించమ్మా బంగారు తల్లి. ఏం చేస్తున్నావు? చూపిస్తావా ఇప్పుడు? ఓ మల్లెపూ, వావ్ సూపర్ కదా. నీకు పెట్టనా? నీకు పెట్టనా మల్లె పువ్వు?
చూసారా వచ్చినాయి.
రోజెస్ వచ్చినాయి కదా, చూపించండి.
చూపించు. మీ గార్డెన్లో ఎన్ని ఒకటి ఒకటి పరిచయం చేయవా మాకు?
మీకు తెలిసిందే పరిచయం చేయడం అంటే.
మాకు తెలిసిందే, అయినా నీతో చెప్పిద్దామని, నీకు కూడా తెలియాలి కదా అందుకని.
ఇవన్నీ గడ్డిపూలు, గడ్డిపూలు ఈ మధ్య బాగా వస్తున్నాయి, అంటే ఫుల్గా విచ్చుకుంటున్నాయి అనమాట అన్ని కలర్స్.
ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, వెళ్ళిపోయింది.
ఇవన్నీ గడ్డిపూలే కదా, ఇవన్నీ కలర్స్ కలర్స్ గడ్డిపూలే కదా.
ఏది చూపించు. వావ్ వావ్, బా ఎన్ని కలర్లో గడ్డి పూలు మామూలు.
ఇక్కడ ఇదిగోండి వైట్ రోజెస్.
గులాబీలు అది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
అవును ఇక్కడ వచ్చింది లోపలికి. ఇవి ఈరోజు ఎన్ని వచ్చినాయి? 5 వచ్చినాయి వైట్ రోజెస్. రెడ్ రోజెస్ ఏమో 3 వచ్చినాయి. ఇదేమో కొంచెం విచ్చుకోవాలి, ఇంకా ఇంకా 2 మొగ్గలు అడిగినాయి.
అబ్బా అబ్బా, ఇగో కనకాంబరాలు చూడు ఎంత బాగా వచ్చినాయి.
కనకాంబరాలు ఇంకా
వావ్,
మెంతులు
మెంతులు మెంతులు, అమ్మో మెంతులు చేయించమ్మా మీ గార్డెన్లో.
మొన్న ఒకసారి వేసాం, మమ్మీ విత్తనాలు చల్లింది కదా, అవి ఇలా మొలకలు వచ్చినాయి.
అవునవును, మొన్న ఒకరోజు షార్ట్లు పెట్టాను, గుర్తుందో లేదో మీకు. ఈ మెంతులు వేస్తూ పాటలతోటి షార్ట్ వచ్చింది. అసలు ఎంత బాగా వచ్చాయి చూడండి మెంతులు. వావ్.
మొలకలు అప్పుడే వచ్చినాయి. చిన్న చిన్న ఒక 3 days 4 days అయింది.
నీళ్లు చల్లాలి కొంచెం, నీళ్లు చల్లితేనే కొంచెం మంచిగా ఇంకా బాగా పెరుగుతాయి.
ఇది తులిప్ అని వస్తుంది.
ఏంటది?
ఏంటి కాదు, water lily.
తులిప్ కాదు ఇది, Water lily. వా, వైట్ వచ్చింది, వైట్ వచ్చింది మొన్న.
వాటర్ లిల్లీ మొగ్గలు వచ్చింది.
ఇదిగో రెడ్, ఇదిగో రెడ్ వచ్చింది మొన్న.
మొగ్గ మొగ్గ
ఇప్పుడేమో వైట్ వచ్చింది, వైట్ వేసాము.
వైట్ ఫస్ట్ టైం రావడం. పింక్ అంతకు ముందు 2-3 టైమ్స్ వచ్చింది.
ఇదేమో విరజాజి, విరజాజి, ఇది బాగా వస్తుంది ఇప్పుడు.
సన్నజాజి, విరజాజి,
మొన్న పెద్ద చెట్టు ఇది చనిపోయిందండి. ఇది ఒకటి దవనం ఒకటి, గులాబీ ఒకటి, ఇవన్నీ చనిపోయాయి, మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే.
దవనం, నిమ్మ చెట్టు బాగా పెరుగుతుంది.
ఇదేమో తులసిలో విష్ణు తులసి, ఇక్కడేమో కృష్ణ తులసి అది, ఇక్కడేమో లక్ష్మీ తులసి.
కృష్ణ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, విష్ణు తులసి కూడా అక్కడ లక్ష్మీ తులసి పోతుంది.
చెట్లకి నీళ్లు పోయాలి స్రవంతి, చాలా లేట్ అయిపోయింది.
చూసుకోవచ్చు, అదిగో చూడు ఉన్నాయి వాటర్ కొన్నిటికి.
వావ్, మీ గార్డెన్ భలే ఉందమ్మా, పువ్వులతో నిండిపోయి.
ఈ కష్టం అంతా మా మమ్మీదే,
ఈ కష్టం అంతా మీ మమ్మీదేనా?
మా మమ్మీదే. పాపం చాలా కష్టపడి ఇష్టంతో పెంచుకుంది.
అవునా? అయ్యయ్యో, స్పీకర్లో దాట మర్చిపోయానే, నీ వాయిస్ ఏమి ఇక్కడికి వినిపించట్లేదు. నేను ఆ పువ్వులను చూసి హ్యాపీగా అనిపించి గబగబ వచ్చేసా కెమెరా తీసుకొని.
ఈ కష్టం అంతా ఇది మా మమ్మీ కష్టం, ఇష్టంతో చేసుకొని పెంచుకున్న గార్డెన్ అన్నమాట.
ఓహో,
బాగా దానికి బలాలు వేసి అవి చేసి ఇవి చేసి పురుగు పట్టకుండా మొన్న మిడతలు వచ్చి ఏవేవో అయిపోతే పాపం మళ్ళీ కష్టపడి చేసుకొని ఇదిగో పువ్వులు అవన్నీ ఇంత ఇదిగా విచ్చుకొని ఇంత ఇదిగా కలర్ఫుల్గా ఉండడానికి రీజన్ మా మమ్మీ.
అవునా? నీ వాయిస్ వస్తుందో రావట్లేదు దీంట్లో నాకు అర్థం కావట్లేదు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తే బాగుండు, ఈసారికి అది తీసుకురావాలి. కొంచెం నీళ్లు చల్లాలి. బా, నాకు ఆ పువ్వులను చూస్తుంటే ఎంత బాగుందో.
కదా బాగా
అవును, మిరపకాయ ఎక్కడ వరకు వచ్చిందబ్బా? కొంచెం పైన పెట్టిన తర్వాత పురుగు పోయింది మొత్తం తెలుసా.
ఎండ బాగా వస్తుంది కదా, పోయిన చిన్న చెట్టు
ఇదిగో ఇదిగో పచ్చిమిర్చి కనిపిస్తుందా మీకు? ఇదిగో పచ్చిమిర్చి ఇంకా పైన పెట్టిన తర్వాత బాగా పోయింది, మరి ఎందుకు వచ్చిందో తెలీదు. అదిగో అక్కడ కూడా ఉన్నాయి పురుగులు పచ్చిమిర్చి.
ఇవన్నీ పచ్చిమిర్చి వేరే దాంట్లో నాటాలి, నారు తీసి అలా అయిపోతుంది. ఇంకా ఇక్కడ కూడా వచ్చాయి చెర్రీ టమాటాలు.
ఇవే షుగర్ ఆకులు, కరివేపాకు అవన్నీ.
ఇంకేం చూపిస్తావు చూపించు. మీ అయ్యో తమలపాకులు ఉన్నాయి కదా అక్కడ, అదిగో అటు అటు అదిగో అక్కడ తమలపాకులు అవన్నీ ఉన్నాయండి.
కింద బాగా వచ్చింది తమలపాకు ఒక్కొక్కటి నారు.
ఎక్కడ ఏది? ఆహా, మన ఇంట్లో కింద కదా. అవునవును కరెక్టే.
అక్కడ బాగా నార్చే అంత ఉండేది ఒక్కొక్క ఆకు, బాగా వచ్చింది.
అవును, కింద కింద కూడా చూపిస్తాంలే ఒకరోజు మంచిగా.
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. ఇదిగోండి,
ఇదిగో ఇదొక తమలపాకు చెట్టు, ఇదిగో తమలపాకు చెట్టు చూసారా ఎంత పెద్ద పెద్దయో.
3-4 వేసింది మమ్మీ.
ఇది బలానికి నీళ్ళు అనమాట. ఇదిగో
ఫార్మాట్ అయితే పోద్దామని ఉల్లిపాయలు, వెజిటేబుల్స్,
ఉల్లిపాయలు, అరటికాయ తొక్కలు, ఇవన్నీ టమాటాలు అన్నీ ఇంక అన్నీ వేస్తా. యాపిల్స్, ఇది యాపిల్, ఇది ఏ పండ్లున్నా పర్లేదు, ఫ్రూట్స్, బీట్రూటు అన్నీ కలిపి అట్లా ఇచ్చేసి చక్కగా వాటర్ కలిపి పోసేస్తుంటా అనమాట.
బీట్రూట్, క్యారెట్ పీల్స్ ఇవన్నీ.
అబ్బా మీ ఈ పువ్వులు భలే బాగుంటాయి, ఇది చూపించు ఒకసారి.
మీకు మార్చ్ ఇక్కడ ఉంది.
ఈ పువ్వుల గురించి చెప్పమ్మా.
ఇది ఓన్లీ పువ్వులు రావనుకుంటారు.
పెద్దగా మాట్లాడు బంగారు తల్లి.
ఇదిగోండి, ఇవి మేము లాస్ట్ టైము మార్చ్ ఏప్రిల్ ఆ సీజన్ అనుకుంటాను, నాకు మంత్ సరిగ్గా గుర్తులేదు. ఆ మూమెంట్లో పెట్టాం. అసలు ఆకులు రావు, అన్ని ఫ్లవర్సే ఉంటాయి. నైట్ అయితే ఫుల్ బల్బుల్లాగే ఉంటాయి.
వావ్, <laughs> నీకు విషయం తెలుసా, నువ్వు నీ డ్రెస్లో కలిసింది పెట్టుకో పెట్టుకో, ఇక్కడ సిగలో అట్లా పెట్టు.
వైట్ కలర్, డ్రెస్ కలర్
అరే భలే ఉంది,
<laughs> ఇలా ఉంటుంది అనమాట కలర్. సో మార్చ్ అండ్ ఆ ఇప్పుడిప్పుడే లైట్లు అదిగో అక్కడ పైన ఉన్నాయి, లైట్ లైట్గా వస్తున్నాయి కొన్ని అక్కడ.
బాగుంది. ఎక్కడ? పైన ఇదిగో ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది. మళ్ళీ ఇందాక ఇట్లానే రెడ్ వచ్చింది మళ్ళీ. అబ్బా వేరే కలర్స్ కూడా వస్తాయండి మంచిగా.
సో అవి ఫ్లవర్స్ అలా అలా వస్తాయి అనమాట. సారీ, అది ఇప్పుడు కొన్నే వస్తున్నాయి కదా, ఆ టైంకి ఫుల్ వస్తుంది, అప్పుడు సీజన్ అనమాట.
అప్పుడు చూపిద్దాము మళ్ళీ.
అప్పుడు మళ్ళీ మీకు అంతకుముందు వీడియోస్లో పెట్టాము ఏంటి, ఓన్లీ చెట్టు ఆకులు ఒకటి ఉండేటట్టు అండ్ ఓన్లీ ఫ్లవర్స్ వచ్చేటట్టు మా మమ్మీ 2 బ్లాగ్స్ ఏమో పెట్టినట్టున్నారు.
మరి
అది ఓన్లీ పువ్వులతోటి, అసలు ఒక్క ఆకు చిన్న చిగురు కూడా కనిపించదు అప్పుడు.
అబ్బాబ్బాబ్బా.
ఓన్లీ ఇవే ఉంటాయి, ఓన్లీ ఫ్లవర్స్. అయ్యో ఇక్కడ కూడా ఉంది కదా పువ్వు, ఇంకో ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇదిగో ఇక్కడ ఇలా ఉంటాయి.
ఏది? అవునవును ఇక్కడ కిందకి వచ్చిందా? అవును ఇప్పుడే వస్తున్నాయి ఇవన్నీ. ఇగో ఇగో బాగుంటాయండి, భలే ఉంటాయి పువ్వులు. ఇగో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఫుల్ వచ్చేస్తాయి ఇంకా మొత్తం.
చాలా పేపర్ లాగా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇదిగోండి.
అది ఏమంటారు, రేడియం కలర్స్ లాగా వస్తుంటాయి. మర్చిపోయి పువ్వులు కోసేద్దామా? ఇంకా కోసేద్దామా? వంకాయలు అయితే పండిపోయినాయి, కోసేయాలి. అయ్యో మొన్ననే అనవసరంగా ఉంచాము, బాగుండేది. వంగ చెట్లను ఏం చేశానంటే ఇవన్నీ కొమ్మలు ఎరగదీసేసా, మళ్ళీ ఇగుర్లు చక్కగా చిగురు పెట్టుకొచ్చింది. ఇదేమో పొనగంటి బాగా పెరిగిపోయిందండి. మల్లె పువ్వు అయ్యో మొగ్గలు ఈ టైంలో కూడా పూస్తున్నాయి చూసారా. ఇదిగో మొగ్గ చూడు, చిన్నగా బలం వేస్తుంటే కూడా ఇట్లా. స్రవంతి, ఈ మొగ్గ చూడు ఎంత చిన్నగా వచ్చిందో, భలే గమ్మత్తుగా ఉంది.
ఏంటది?
ఇదిగో ఇదిగో మల్లెపూలు ఇంత చిన్నవి కూడా ఉంటాయా?
అవును,
సీజన్ కాదు కదా అందుకే. ఇదిగో ఇది ఒక్కటి పెద్దగా వచ్చింది బాగా.
అయ్యో ఇంకో అది కొంచెం పెరుగుతాయేమో.
ఉండు, కొంచెం నీళ్ళు పోయాలమ్మా వీటికి పాపం చెట్లకి. ఇదిగో ఈ కనకంబరాలు కోసేయాలి, ఈ కోసేయాలి. భలే ఉన్నాయి మందారాలు. వస్తున్నానుండు, మర్చిపోకుండా వీటికి నీళ్లు పోసేయాలి, లేకపోతే పాడైపోయింది మొత్తం మెంతికూర ఎండిపోయింది. మందారాలా? మందారాలకు వస్తున్నావా? వస్తున్నా ఉండు.
కోసేసాక అప్పుడు వాటర్ పోసుకొని ఇంకెళ్ళిపోవచ్చు.
అవును, కోసిన తర్వాత వాటర్ పోద్దాం.
బాగా పెద్దగా వచ్చినాయి కదా కుంకుమ మందారం. 3 వచ్చినాయి మొక్కలు ఈరోజు.
3 వచ్చినాయి ఇవాళ. వావ్.
ఇంకా చూసారు కదా మొక్కలు చాలా ఉన్నాయి. అన్నీ ఒక్కసారి విచ్చుకుంటే బాగుంటాయి. మరి రేపు ఎన్ని విచ్చుతాయో చూడాలి. ఎన్ని పువ్వులున్న మల్లెపువ్వు స్పెషాలిటీ మల్లెపువ్వుకి ఒకటే ఒకటి వచ్చింది.
<laughs>
బట్ ఇది మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఎందుకో అప్పుడు తీసుకున్నాము, ఎప్పుడో తీసుకున్నాము ఇప్పుడు. ఇంకా మొగ్గుంది మమ్మీ,
అవునా, చిన్నదా?
చిన్నది ఇంకా వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది అది.
అవును.
ఇంకా నెక్స్ట్ రోజెస్ దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారా ఇక్కడ పెట్టుకుంటేనే మల్లెపువ్వు స్మెల్ వస్తుంది, బాగా బాగా వస్తుంది. అమ్మాయి కొంచెం
ఏంటమ్మా మందారాలు వచ్చాయా? వావ్, బాబా బాబా ఎంత పెద్దగా ఉన్నాయో బాబోయ్, అసలు నిజంగా.
కుంకుమ మందారాలు 3 వచ్చినాయి ఈరోజు. ఇంత ఇలా వచ్చింది సైజ్, కంప్లీట్గా విచ్చుకుంది పువ్వు.
వావ్, కంప్లీట్గా విచ్చుకున్నాయా?
అది ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి, రేపు ఎన్ని వస్తాయి చూడాలి.
అవునా? మీ లిటిల్ గార్డెన్ అయితే సూపర్ ఉందో తెలుసా, ఎంత బాగుంది. ఎన్ని పువ్వులో, అంత లిటిల్ గార్డెన్ మొత్తం పువ్వులు. ఇదిగో చూడండి, గులాబీలు, వైట్ రోజెస్, పింక్ కనకాంబరాలు వచ్చినాయి.
ఎవరికైనా ఇష్టం ఉంటుంది. వైట్ రోజెస్ వచ్చినాయి, పింక్ కనకాంబరాలు వచ్చినాయి,
ఇవన్నీ ఇంకా చూడండి.
ఒక్కగానొక మల్లె మొగ్గ.
ఒక్కగానొక్క మల్లె మొగ్గంట.
ఒకటే వచ్చి ఇంకొకటి మొగ్గు ఉంది, అది విచ్చుకోలేదు ఇంకా.
అవునా? ఓకే. అబ్బా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందబ్బా మీ గార్డెన్ అయితే సూపర్ అసలు. మీ లిటిల్ గార్డెన్ అయితే ఎంత అందంగా ఉందో, నాకు నచ్చింది. మా బంగారు తల్లి చూడండి లిటిల్ గార్డెన్లో ఎంత అందంగా కనిపిస్తుందో కదా, బాగుంది, సూపర్. ఇది ఇక్కడ పెట్టిన తర్వాత బాగా వచ్చింది, ఎందుకో మరి అక్కడ రాలే సరిగ్గా. బాగా వచ్చింది.
అవును, సెట్టింగ్ మార్చేసాం.
నీళ్ళు పోయి కొంచెం.
ఒకవేళ మీరు గమనిస్తే 3-4 సెట్టింగ్స్ లాగా ఉంటుంది గార్డెన్ అంతా.
ఎంత బాగుంది కదా, ఎన్ని పూలు వచ్చాయో కనకాంబరాలు. రేపు కోసేద్దాం మొత్తం. రేపు కనకాంబరాలు చెర్రీ టమాటాలు, గులాబీలు, మళ్ళీ రేపు మందారాలు వస్తాయి. అవి ఈరోజు మందారాలు వచ్చినాయి, నేను చూపిస్తాను మీతో. ఇదిగో మన మందారాలు చూడు, ఇన్ని వచ్చినాయి మందార పూలు. చక్కగా ఎంతెంతలా వచ్చినాయి చూడండి మందార పూలు, పెద్ద పెద్ద మందారాలు వచ్చినాయి. ఇక చూసారా ఎంత పెద్దగా వచ్చినాయో?
అవును, చాలా పెద్దగా వచ్చింది, బలం ఎక్కువ వస్తుంది మమ్మీ.
మా బుజ్జమ్మలు ఇవి ఎంత బాగుంటాయో, నా భలే ఇష్టం. ఓకే,
ఎవరక్కడ లిటిల్ గార్డెన్లో?
నేనే మా గార్డెన్ చూసుకుంటూ ఎంత చక్కగా హ్యాపీగా. చూసారా ఎన్ని పువ్వులు, దేవుడా బాబోయ్
ఏవి? Full beautiful beautiful beautiful.
కదా. ఇదిగో మెంతికూర,
మెంతికూరనా? ఏది?
ఇదిగో మెంతికూర, ఇదిగో మెంతాకు, ఇగో పూలు పూలు. ఒక షార్ట్కి ఒకటి ఉంచు. అయ్యో మా మర్చిపోయా, దాంట్లో షార్ట్ పెట్టకపోయా స్రవంతి. స్రవంతి ఉండు దాంట్లో.
పెడదాం పెడదాం ఆగు.